సార్ ఇప్పటికి చాలా మందికి ఉన్న డౌట్ ఇది, నాకు పర్సనల్ గా తెలుసు కానీ బట్ అయినా కానీ ఆన్ the camera అంటే ఆఫ్ the records కాకుండా ఆన్ the records అడుగుతున్నాను. ఏంటి ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏంటి? పిల్లలతో టచ్ లో ఉన్నారా?
పిల్లలతో టచ్లో ఉన్నాను. పిల్లలకి నేను కాకపోతే ఎవరు చూస్తారు? నా బాధ్యత కదా, నా రక్తం నేనే చూస్తాను. అది ఇప్పుడే చాలాసార్లు చెప్పాను అన్నమాట.
చెప్పారు కానీ ఈ విషయంలో అందరికీ ఒక చిన్న డౌట్ ఉంది ఏంటంటే పిల్లలు నాన్నని
లేదు లేదు, ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఇక్కడ ఉన్నారు, <laughs> నాకన్నా బాగుంటారు
సో మంచి చెడ్డలంతా ఇప్పుడు ఓకే.
అని నేను చూస్తాను.
చిన్న పాప
మెడిసిన్ ఇప్పుడు బీడీ మెడిసిన్ అయిపోయింది, పీజీకి ప్రయత్నిస్తుంది. పాపకు పెళ్లి చేయాలి, నా బాధ్యత లేవని నేనే చూసుకుంటాను.
సో పెళ్లి అదంతా కూడా మీరే దగ్గరుండి జరిపిస్తారా?
నేనే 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 అన్ని గ్రాండ్గా గర్వంగా చేస్తాను.
మరి ఇక్కడ నుంచి మాధురి గారి సపోర్ట్ ఉంటుందా?
ఉంటుంది కదా, మేము ఇద్దరం అనుకున్నాం అన్నీ. మరి మాధురికి కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, అవి కూడా మేము చూసుకోవాలి కదా. మన మాధురి పాపకి ఫంక్షన్ అయితే అలా చేసాం గ్రాండ్గా హైదరాబాద్, అందులో నేను డ్యాన్స్ కూడా వేశాను కదా.
చాలా గ్రాండ్ గా అయింది. <laughs>
అన్నీ మా దగ్గర ఏ స్ప్లిట్స్ ఉండవు, ఏ డిస్కషన్స్ ఉండవు. All the things, all the targets and all the issues we discussed and we came to a decision also. ఒక నిర్ణయానికి కూడా వచ్చేసినాం. అన్ని అది ఎలా చేయాలన్నది ఒక ఆలోచన చేసుకున్నాం.
చాలా మంది అనుకున్నట్లుగా మీ రిలేషన్షిప్ లో బూతులు వెతికే కంటే కూడా మీ రిలేషన్షిప్ లో మీరిద్దరూ ఒక బెస్ట్ ఫ్రెండ్స్ గా ఉన్నారనుకోవచ్చా?
ఎస్, రిలేషన్ ఆడామగకి రిలేషన్ భూమి మీద చెప్పడానికి ఏముంటుంది, శారీరక రిలేషన్ ఉంటే ఉండొచ్చు, అది common, very very less time and very less period. అది పెద్ద సబ్జెక్ట్ కాదు, అది అందరికీ తెలిసిన విషయం మనం ఆడామగ. కానీ we have very good friendly relation. అభిమానం, ఆప్యాయత, బాధలను పంచుకోవటం, త్యాగం చేయటం. నాకు దశలో ఆర్థికంగా నేను అన్ని ఆస్తులు రాసేసిన తర్వాత కొంత ఒక ఇల్లు నిర్మాణం చేసుకోవాలని ఇబ్బంది వచ్చేటప్పుడు నా దగ్గర డిపాజిట్స్లో ఉన్నవి ఒక 2 crores వరకు ఉంది, అవి అర్జెంటుగా రెడీ చేయండి అని అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసింది తను. ఆ ట్రాన్స్ఫర్ స్టేట్మెంట్స్ కూడా ఉంటాయి ఆ డేట్స్లో.
ఏ ట్రస్ట్ తో ట్రాన్స్ఫర్ చేశారు ఆవిడ?
ఫిక్స్డ్ డిపాజిట్లోనే ట్రాన్స్ఫర్ చేసేసింది. అంటే దీన్ని ఏమనాలి? త్యాగం కదా. ఎందుకు చేయాలి?
నిస్వార్థంగా ఉన్నారు.
నేనెవడు, నాకెందుకు చేయాలి? పోనీ నాకేమైనా ఆస్తులు అంతస్తులు ఉన్నాయా? నాకేమైనా పేరు పైగా నేనేమైనా పెద్ద హోదాలో ఉన్నవాడినా, లేకపోతే ప్రపంచంలో అందగాడినా? ఏమున్నాయి నాకు?
కానీ చాలా మంది మాకు అంటే బయట మాట్లాడుకునేది ఏంటంటే శ్రీను గారి దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఈవిడ ఆయన దగ్గరికి వెళ్ళింది అని మాట్లాడతారు కదా.
యావడ పన్నోడు ఈ గాసిప్స్, ఈ ట్రోలర్స్ మాటలు పట్టించు. మా బాధ ఏంటో మాకు తెలుసు కదా, వాళ్ళకి ఏం తెలుస్తుంది?
సరే.
ఇది పనిగట్టుకుని చేసే టీం ఒకళ్ళు ఉంటారు, వాళ్ళు చేస్తుంటారు. ప్రతి కామెంట్ మీరు ఓపెన్ చేసి చూడండి, ఫేస్బుక్లో వచ్చే ప్రతి కామెంట్ లాక్డ్, ఫేస్బుక్ లాక్డ్, యూట్యూబ్లో వచ్చే కామెంట్ లాక్డ్. కావాలనే కొంతమంది పెడుతుంటారు. These comments are fake. ఈ 4 ఏళ్లలో నాకెవ్వరూ ఎదురుపడి ఒక్క మాట కూడా అనలేదు ఈ కామెంట్స్ నిజమైతే. మొన్న ఏదో ఛానల్లోనూ నాకు కూర్చోబెట్టి ఆ ఛానల్లో డైరెక్ట్గా ఫోన్ లింకప్ చేసేసినారు. 8 మంది ఫోన్ చేశారు. 8 మంది కూడా నన్ను పొగిడి, నా కీర్తించి, నా గొప్పతనాన్ని మీద పాట కూడా రాసి వినిపించాడు ఆయన.
<chuckles>
అంటే నేను బయట తిట్టే వాళ్ళందరూ ఇప్పుడు ఫోన్లో కూడా తిడతారేమో అనుకున్నాను నేను. వచ్చిన 8 ఫోన్లు నాకు పాజిటివ్గా వచ్చి, అంటే ప్రజల్లో నేను చూసింది వేరు, విమర్శల ద్వారా వస్తున్నది వేరు.
పాజిటివ్గా వచ్చాయి. ఓకే.
విమర్శలకే నిజంగా విమర్శించాలనుకున్నాడైతే సద్విమర్శ చేస్తాడు, బూతులు పెట్టి తిట్టడం. నన్ను ఇష్టానుసారంగా బూతులు పెట్టి తిడుతున్నారంటే వాళ్ళు నేనంటే పడని టీం అదంతా, ఆ టీం తిడుతూనే ఉంటారు, వదిలేయండి.
అండ్ మాధురి గారు ఇప్పుడు మీకు మంచి చెడ్డలే కానివ్వండి, అండ్ మీకు సంబంధించిన ఏవైనా కానీ ఆవిడకి మొదటి నుంచి దగ్గరుండి చూసుకునే అలవాటు. అంటే మీ ఇద్దరిది ఒక స్పెషల్ బాండింగ్. సో ఇప్పుడు ఈ right now what is your feeling? She is not with you right now కదా, సో ఎలా?
కొంచెం ఇబ్బంది. ఇవన్నీ ఇది బిజినెస్లు ఒకవైపు భారం మోయాలి, ఇంకా బ్రాంచెస్ కోసం భారం మోయాలి, ఈ ఏవైతే కొత్త ఫ్రెష్ ఆర్డర్స్ పెట్టాలో తన పార్టిసిపేషన్ ఎక్కువ, ఇవి చేయాలి. తర్వాత నేను ఒకడిని ఇవన్నీ కలిసి చేసేవాళ్ళం, ఒంటరిగా చేయటం, ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి.
స్ట్రక్ అయ్యారు కదా మీరు బాగా, ఎప్పుడు చూసినా కానీ నాకు నైట్ 12 అయిపోతుంది.
స్ట్రక్ అయ్యాం. ఇప్పుడు వెళ్ళి 12 రోజులు అయింది, 10 రోజుల వరకు అదే నా పరిస్థితి. ఇప్పుడిప్పుడే మెరుగైంది, ఇప్పుడిప్పుడు కొంత సెటిల్ అయ్యాను కొంచెం. మళ్ళీ చేయక తప్పదు కదా అని చేసుకుంటాను.
అసలు ఫోన్ కూడా మాట్లాడే సిచ్యువేషన్ కాదు కదా, బాగా అసలు చాలా ఇబ్బందిగా ఉంది.
అవునవునా, బిగ్ బాస్ గురించి చాలా మంది అపోహలు పడతారు కానీ అక్కడికి ఫోన్ కానీ ఏం వెళ్ళదు. నిన్న నేను అనుకున్నాను, బట్టలు వెళ్ళేటప్పుడు చిన్న స్లిప్ రాసి పెడతాను, ఒకళ్ళు I safe, I'm safe, you are doing well, don't think about success but do your mark అని ఒక 4 ముక్కలు రాసి పంపిస్తానంటే వాళ్ళు చింపి జల్లేస్తామండి, మేము అలా చేయమని సార్.
ఓ, అంత చిన్నవి కూడా చూస్తారా?
అన్ని డ్రెస్సులు చెక్ చేస్తారు.
Okay okay. <chuckles>
ఆమె అక్కడి నుంచి కెమెరాలో చెప్తే కెమెరాలో రాసుకుని మాకు చెప్తారు, మేము ఇచ్చింది బయటే చెక్ చేసేసి ప్రతి డ్రెస్ చెక్ చేసి లోపలికి పంపిస్తారు.
Okay okay.
కాబట్టి ఇవేవి జరగవు, ఎవడెవడేదో అనుకుంటారు అని రాంగ్.
<chuckles> రైట్. ఇక్కడ నాగార్జున గారు లాస్ట్ వీక్ కొన్ని టాస్కుల్లో కానివ్వండి అలాగా ఆవిడకి చెప్పారు, చేతులు వెనక్కి పెట్టుకోవాలి, చేతులు కట్టుకోవాలి అని చెప్పి. అన్నాక ఆయన సటరికల్ గా ఒక థింగ్ మాట్లాడారు, మాధురి నేను చేతులు కట్టుకునే అలవాటు లేదని నాకు అర్థమైంది అని చెప్పేసి.
మాధురి నువ్వు చేతులు కట్టుకునే అలవాటు నీకు లేదు.
నిజంగానే తను అంతేనా?
Very nice man. మాకైతే మాత్రం ఆయనకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
మీ ఇద్దరికి ఆల్రెడీ ఏమైనా ఫ్రెండ్షిప్ ఉందా మీకు నాగార్జున గారికి?
లేదు లేదు, కానీ ఆయన అంటే నేను ఇష్టపడతాను ఎక్కువ.
ఓకే.
ఎందుకంటే నాగేశ్వర గారు అబ్బాయిగా, నటుడిగా, మా శివ కదా, మా శివ సినిమా హీరో. మా చిన్నప్పుడు మేము మంచి డిగ్రీస్లో పీజీస్లో ఉండేటప్పుడు ఆ సినిమా వచ్చింది, ఆ ప్రభావం మా మీద ఉంటుంది. అదే మరి నెమ్మాడులో
ఎప్పుడైనా మీరు కూడా సైకిల్ చైన్స్ లాగారా?
ఆ రాడ్ ఎఫెక్ట్ అదే.
అది ఎక్కడో బ్రెయిన్ లో ఇన్బిల్ట్ అయి ఉంటుంది.
అదే.
కాబట్టి అది వింటూ ఆ శివ ఎఫెక్ట్. మా రామ్ గోపాల్ వర్మ గారు, నాగార్జున గారు, ఆ శివ గొప్ప ఫిల్మ్ అది. అలాంటి సినిమాలు మళ్ళీ రాలేదు, రావు కూడా.
కాదు, మీరు పాలిటిక్స్ లో ఉన్నంత కాలం నాకు తెలిసి ఎంత సేవలు చేసినా నాగార్జున గారి దృష్టికి వెళ్ళుండరు. కానీ ఈ దెబ్బతో మటుకు నాగార్జున గారు మిమ్మల్ని, మీతో పాటు మాధురి గారిని కూడా చాలా గుర్తుపట్టారు.
అది అంత గొప్ప సినిమా కాబట్టి రీ రిలీజ్ చేస్తున్నారు. ఇంతవరకు అలాంటి సినిమా రాలేదనే కదా దాని అర్థం. లవకుశ రీ రిలీజ్ చేశారు, మళ్ళీ శివ రీ రిలీజ్ చేస్తున్నారు, మళ్ళీ కలర్ గ్రేడింగ్ చేస్తూ, అంటే దానిలో దమ్ముంది. అది మేము ఆ తరహాలో ఆయనకి ఎక్కువ ఇష్టపడే అభిమానులు. నేను ఎన్టీఆర్ గారి అభిమానిని, కానీ నాగార్జున గారిని నేను చాలా ఇష్టపడతాను.
మీకు సెట్ అవుతాయిలే సార్ ఒక శివ ఇలాంటి ఈ గ్రూప్ ఆఫ్ మూవీస్ మీకు బాగా సెట్ అవుతాయి.
గ్రూప్ ఆఫ్ పీపుల్
అంటే మీకు అటోటికి అవి బాగా సెట్ అయ్యే మూవీస్.
అందుకు బాగా గౌరవించారు, మాకు తీసుకెళ్లారు, చక్కగా ఆయన చూసుకున్నారు. వెళ్ళే ఆ సలహా కూడా కోపమయ్యారు 2-3 విషయాల మీద. తను రీతు మీద మాట్లాడిన మాటలు, లేకపోతే కళ్యాణ్ మీద మాట్లాడిన మాటల గురించి, మాధురి నీ ప్లేస్లో నేనున్నా అలాగే మాట్లాడతాను, మీ ప్లేస్లో కూడా అదే నా డైలాగ్. కానీ అడిగేది కరెక్ట్, అడిగే మాట తీరు బాగోలేదు, నువ్వు తీరు మార్చుకుంటే నిన్ను పట్టేవాడు లేడు అని అన్నారు.
విధానం.
అంటే ఆశీర్వదించారు నాగార్జున గారు, ఆశీర్వదించారు, ఒక చిన్న సజెషన్ ఇచ్చారు. ఆ సజెషన్ వల్ల ఎంత మార్పు వచ్చింది మాధురిలో ఒక లైఫ్లో. నేను చెప్తే వింటదో లేదో,
<laughs>
నాగార్జున గారు చెప్పినప్పటికీ అదొక సజెషన్ కింద తీసుకుంది, లైఫ్లో చేంజ్ తీసుకొచ్చింది.
ఇప్పుడు అవసరమైతే ఆవిడ కెమెరా దగ్గరికి వెళ్ళి నాగార్జున గారు ఎలిమినేట్ దమ్మని చెప్తారేమో.
నేను నాగార్జున గారు అనుకుంటున్నాను, బాగా మంచి సజెషన్ ఇచ్చి ఆయన ఆశీర్వదించి పంపించారు. అది సరదాగా ఆమె బాడీ లాంగ్వేజ్, ఆమె తీరును బట్టి నీకు చేతులు కట్టుకునే అలవాటు లేదు కదా మాధురి అని సరదాగా బాగుంది.
అంటే ఆయన అన్నమాట అక్కడ నిజమే. ఫస్ట్ వీక్ లో నేను కూడా బాగా డిసప్పాయింట్ అయ్యాను. నేను రెగ్యులర్ ఈవిడ గురించి ఫాలో అయ్యేదాన్ని. ఈవిడ ఎందుకు ఇలా మాట్లాడుతుంది, అనవసరంగా వెళ్ళేటప్పుడేమో అంత గుడ్ will తో వెళ్ళి అక్కడికి వెళ్ళి అనవసరంగా బ్యాడ్ అయ్యి రకరకాల మాటలు వస్తున్నాయి బయటికి, ఎందుకు ఇలా ఆడుతున్నారు అని నేను కూడా అనుకున్నా. సెకండ్ వీక్ ఆ రోజు వీకెండ్ లో అసలు ఏంటి పరిస్థితి అని చూసా. ఎలిమినేషన్ అయితే 100% జరగదు ఫస్ట్ వీక్ లో ఆవిడది. సో అనుకున్న టైంలో ఏమైందంటే నాగార్జున గారు డైరెక్ట్ గానే చెప్పారు, నువ్వు చెప్పే మాట నిజమే, కానీ నీ మాట తీరు కరెక్ట్ గా లేదు, అది నువ్వు మార్చుకోవాలి అని మీరు అన్నట్లుగానే చెప్పారు.
మాట కూడా ఆడు తప్పు కానీ తప్పేం లేదు, కానీ తీరు మార్చుకో అన్నారు. అది కరెక్ట్.
తీరు మార్చుకోమన్నారు.
అది నేను కూడా చాలాసార్లు చెప్పాను ఇంట్లో, కొంచెం అడిగేదాన్ని కొంచెం మీరే అన్నారు ఒకసారి నాతో మాట్లాడేటప్పుడు, మేడం ఏంటి ఇంత స్పీడ్ మేము అనుకున్నామండి, కొంచెం భయపడ్డాం, రాను రాను ఆవిడ తీరు మాకు అర్థమైంది అని ఒక సందర్భంలో మీరు అన్నారు. అలాగే ఆవిడతో బాగా అటాచ్ అయిపోతే అవన్నీ కామెడీ కింద సరదాగా ఉంటాయి, ప్రేమతో ఉంటాయి.
అంటే ఇప్పుడు ఆవిడ ఎలా అంటే బిగినింగ్ లో మాట అలా ఉంటది, కానీ ఇప్పుడు మేము ఒక సెటైర్ వేసినా ఆవిడ తీసేసుకుంటారు.
కొత్త వాళ్ళకి చాలా ఇబ్బంది అనిపిస్తుంది, కొత్త వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది. అలవాటు అయిన తర్వాత ఇంకా వాళ్ళు అలవాటు పడిపోతారు, ఫ్యాన్స్ అయిపోతారు, అలా మాట్లాడుతుంది.
<laughs> ఇప్పుడు అవునవును అవును.
ఆమె తీరే అంత, మాట్లాడే తీరు అంత.
ఇప్పుడు మేము సరదాగా సరదాగా ఏదైనా ఒక
అది కరెక్ట్ కాదని నేను చెప్పాను. నాగార్జున గారు సేమ్ డైలాగ్ చెప్పారు, ఇప్పుడు బాగా అర్థమవుతుంది,
<laughs> కాకపోతే దువ్వాడ గారు చెప్పిన రోజులు ఆవిడకి అర్థం కాలేదు, నాగార్జున గారు తర్వాత
సరదాగా తీసుకుంది. నేను రోజు క్లాసులు పీకుతాను, ఈ మహాభారతాలు రామాయణాలు ఇట్లా. సరే, తనకి ఎంత లోడ్ క్యారీ చేస్తుంది. నాగార్జున గారు అదే మాట చెప్పారు. సరిపోయింది.
నైస్. సో మొత్తానికి మాట తీరు మారాలి అన్నది మీరు కూడా ఆవిడకి చెప్పారు చాలా సార్లు. ఓకే, ఎనీవేస్ ఏంటి ఈవిడ ఎలా తిరిగి వస్తారు అనుకుంటున్నారు? సో నో ఎక్స్పెక్టేషన్స్
మాకు we have no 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 expectations. గెలుపు ముఖ్యం కాదు, మార్క్ ముఖ్యం.
జనరల్ గా గెలుపు ముఖ్యం అనేది.
మేము ఇది ముఖ్యం. గెలుపు దైవాధీనాలు, అది ప్రజలు ఓట్లు వేయాలి, జయాపజయాలు దైవాధీనాలు అంటాం. అది ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయకూడదు. అలాగని గెలవటానికి అందరం ప్రయత్నిస్తాం. గెలవనప్పుడు మార్క్ వేసుకుని వచ్చేయమని నేను చెప్పాను, అంతే తప్ప ఇక ప్రజల నిర్ణయం. బిగ్ బాస్ కి వాళ్లే పంపారు కాబట్టి నారు పోసిన వాడు నీరు వేయకపోతాడు, అలాగే బిగ్ బాస్ పంపించిన వాళ్ళు ముందుకు నడిపించకపోతారా జనం, వాళ్ళే చూసుకుంటారు.
ఇండిపెండెంట్ గా మీరు పోటీ చేయబోతున్నారు కాబట్టి దానికి ఎప్పుడు మా బెస్ట్ విషెస్ మీకు ఉంటాయి. సో డెఫినెట్ గా మా duvvada srinivas గారు గెలిచి బయటకు రావాలి అని మేము కోరుకుంటూ ఉంటాము. And at the same time Madhuri గారు బిగ్ బాస్ కి వెళ్ళారు కాబట్టి డెఫినెట్ గా బిగ్ బాస్ లో ఆవిడ గెలవడం గెలవకపోవడం పక్కన పెడితే ఒక ట్రెండ్ అయితే క్రియేట్ చేస్తారని మేము
అది హైపర్ ఆది కూడా అన్నారు కదా మేడం, మీరు మీ కూర్చోమంటే కోపం, నిలబడమంటే కోపం. ఒకటి మాత్రం నిజం, 5 వారాలు ఒక లెక్క, మీరు వచ్చిన తర్వాత ఒక లెక్క. రివ్యూస్ లో కూడా చెప్పారు, 8% ఉండేదంట వ్యూవర్స్, 12%కి వెళ్ళింది.
సో ఇంట గెలిచి రచ్చ గెలవడానికి
అంటే మేమన్నాం కదా, ఈ రోజు వరకు బిగ్ బాస్ ఒక లెక్క, రేపటి నుంచి మరో లెక్క అని ఆ రోజు అన్నాను. మరి 3% పెరిగింది కదా, 3 to 4% పెరిగింది కదా, అదే మా లెక్క.
సో దీనికి డెఫినెట్ గా మాధురి గారు కూడా ఒక కారణం అంటారు
వ్యూవర్షిప్ పెరిగింది కదా. అని ఆది అన్నారు, హైపర్ ఆది అన్నాడు, నేనల్లా ఓపెన్ గా ఆయన అన్నది నేను రిపీట్ చేస్తున్నా.
Really wonderful sir, we wish you all the best from my Hit TV. Political గా కానీ పర్సనల్ గా కానీ శ్రీనివాస్ గారు ఎప్పుడు కూడా ఇలానే ఉండాలని మేము కోరుకుంటున్నాము.
Thank you very much. నమస్కారం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.